ఓం శ్రీ శ్రీమాతృ నమ అందరికీ నమస్కారం అండి ఇవాటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి వీడియోని మాత్రం వరకు తప్పకుండా చూడండి ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే కోటేశ్వరులు అవుతారో ఇప్పుడు తెలుసుకుందాం కొన్ని పుట్టుమచ్చల వల్ల అదృష్టం వస్తుంది కొన్ని పుట్టుమచ్చల వల్ల కష్టాలు వస్తాయి ఎక్కడ పుట్టుమచ్చ ఉంటే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి అప్పుడే మేము చెప్పే విషయాలు మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ అయితే చేయండి ముక్కు మీద ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న వారికి కోపం ఎక్కువగా ఉంటుంది సమాజంలో గౌరవం ఉంటుంది ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది అదృష్టం తక్కువగా ఉంటుంది నాలుక మీద నాలుక మీద పుట్టుమచ్చ ఉన్నవారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది అదృష్టం మామూలుగా ఉంటుంది వాళ్ళ మాట చాలా స్పష్టంగా ఉంటుంది వీరిని చూడగానే ఎదుటి వారికి గౌరవం కలుగుతుంది ప్రతి విషయంలో వీళ్ళు ముందుంటారు దవడ మీద దవడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది అదృష్టవంతులు అవుతారు అందరితో ప్రేమగా మాట్లాడతారు సమాజంలో వీరికి గౌరవం ఉంటుంది అరచేతిలో అరచేతిలో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మంచి స్థాయికి చేరుకుంటారు కంఠం మీద కంఠం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అఖండ అదృష్టం వరుస్తుంది అదృష్టవంతులు భాగ్యవంతులు కోటీశ్వరులు అవుతారు ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి వీరు అనుకున్నట్టుగా వీరి జీవితం ఉంటుంది ఊహించని ధనలాభాలు కలుగుతాయి పెదవి పైన పెదవి పైన పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది అనుకూలమైన జీవితం ఉంటుంది వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది ఎడమ చెంప మీద ఎడమ చెంప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి టెన్షన్ పడతారు స్త్రీలకు మంచి భర్త లభిస్తాడు పురుషులకు మంచి భార్య లభిస్తుంది వీరికి తెలివితేటలు ఏకాగ్రత ఎక్కువగా ఉంటాయి అదృష్టం తక్కువగా ఉంటుంది కష్టపడితేనే ఫలితం ఉంటుంది కుడి చెంప మీద కుడి చెంప మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది వీరు చాలా అందంగా ఉంటారు వ్యాపారంలో బాగా సంపాదిస్తారు జీవితాన్ని సంతోషంగా గడుపుతారు కాలం కలిసి వస్తుంది ధనలాభం కలుగుతుంది ఎడమ భుజం మీద ఎడమ భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది అలాగే తెలివితేటలు కూడా తక్కువగా ఉంటాయి జీవితంలో కష్టాలు వస్తాయి ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు అప్పులు ఎక్కువగా అవుతాయి కుడి భుజం మీద కుడి భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉంటుంది జీవితంలో కష్టాలు ఎదుర్కొన్న తర్వాత ధనలాభం కలుగుతుంది జీవితాంతం సంతోషంగా ఉంటారు కనుబొమ్మల మధ్య కనుబొమ్మల మధ్య పుట్టుమధ్య ఉన్నవారికి అఖండ అదృష్టం వరిస్తుంది వీరికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది ధనవంతులు అవుతారు వీరి కోరికలన్నీ నెరవేరుతాయి సమాజంలో గౌరవం ఉంటుంది జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు పొట్ట మీద పుట్ట మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది కష్టపడితేనే ఫలితం ఉంటుంది ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది వీరి జీవితంలో కొన్ని కష్టాలు బాధలు ఉంటాయి వీరి జీ వీరి జీవితం అలా సాగిపోతూ ఉంటుంది బొడ్డు లోపల బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది జీవితాంతం సంతోషంగా ఉంటారు బొడ్డు కింద బొడ్డు కింద పుట్టుమచ్చ ఉన్నవారికి అక్రమ సంబంధాలు ఏర్పడతాయి వీరికి దూకుడుతనం ఎక్కువగా ఉంటుంది దాంపత్య జీవితాన్ని కోల్పోతారు కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడతాయి రాబోయే రోజులో ధన నష్టం జరుగుతుంది ఎడమ కంట్లో ఎడమ కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది వీరికి ఉన్న సమస్యలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది అదృష్టవంతులు అవుతారు కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కుడి కంట్లో కుడి కంట్లో పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది పట్టిందల బంగారమే అవుతుంది కాలం కలిసి వస్తుంది రాబోయే రోజుల్లో ధనవంతులు అవుతారు జీవితంలో ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు ఎడమ తొడ మీద ఎడమ తొడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి ఇంట్లో డబ్బు నిలవదు అప్పులు ఎక్కువగా పెరుగుతాయి ఇంట్లో గొడవలు జరుగుతాయి కుడి తొడ మీద కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి వీరికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ఎడమ కన్నురెప్ప మీద ఎడమ కన్నురెప్ప మీద పుట్టుమచ్చ ఉన్న వారికి అక్రమ సంబంధాలు ఏర్పడతాయి భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతాయి దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు జీవితంలో కష్టాలు వస్తాయి కుడి కనురెప్ప మీద కుడి కనురెప్ప మీద పుట్టుబచ్చ ఉన్నవారికి అదృష్టం వస్తుంది కష్టాల నుండి విముక్తి లభిస్తుంది వీరికున్న సమస్యలన్నీ తొలగిపోతాయి రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది అదృష్టవంతమైన జీవితం ఉంటుంది నుదురు మీద ఎడమవైపు నుదురు మీద ఎడమవైపు పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది ఏ పని చేసినా కాలం కలిసి రాదు ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి నుదురు మీద కుడివైపు నుదురు మీద కుడివైపు పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు ఎడమ చెవి మీద ఎడమ చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది కష్టపడితేనే ఫలితం ఉంటుంది జీవితంలో కొన్ని కష్టాలు దుఃఖాలు వస్తాయి వాటిని ఎదుర్కొన్న తర్వాతనే వీరి జీవితం సంతోషంగా ఉంటుంది కుడి చెవి మీద కుడి చెవి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి వారి తెలివితేటలతో ధనాన్ని బాగా సంపాదిస్తారు అదృష్టం కలిసి వస్తుంది వీరి జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్ని తొలగిపోతాయి జీవితాంతం సంతోషంగా ఉంటారు ఎడమ చేతి మీద ఎడమ చేతి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తక్కువగా ఉంటుంది చాలా నిజాయితీ పనులు వీరు అనుకున్నది సాధిస్తారు ఇలాంటి పనులు చేయడానికి అయినా ముందుంటారు డబ్బు బాగానే సంపాదిస్తారు కుడి చేతి మీద కుడి చేతి మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం తన వెంటే ఉంటుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది వీరి జీవితమే మారిపోతుంది ఎడమ కాలు మీద ఎడమ కాలు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం మామూలుగా ఉం ఉంటుంది వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది జీవితంలో దేనికి భయపడరు అనుకున్న పనిని పూర్తి చేస్తారు రాబోయే రోజుల్లో కాలం కలిసి వస్తుంది అదృష్టవంతులు అవుతారు కుడి కాలు మీద కుడి కాలు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది వీరి జీవితంలో ఎలాంటి బాధలు ఉండవు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కొత్త పనులు ప్రారంభమిస్తారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు చెస్ట్ మీద చెస్ట్ మీద పుట్టుమచ్చ ఉన్నవారికి అదృష్టం సంపద విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు వేద శాస్త్రం ప్రకారం ఇది సంపద మరియు విలాసానికి చిహ్నంగా పరిగణించబడుతుంది అటువంటి పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనవంతులను వివాహం చేసుకుంటారు అంగం మీద అంగం మీద పుట్టుమచ్చ ఉన్న వారికి పరశ్రీల వ్యామోహం ఎక్కువగా ఉంటుంది అక్రమ సంబంధాలు ఏర్పడతాయి వారు దాంపత్య జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది అటువంటి వారు అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అలాగే పుట్టు మచ్చల మీద వెంట్రుకలు ఉండి పలుచగా ఉండి అవి కొంచెము పొడువుగా కలిగి ఉంటే కనుక ఆ వ్యక్తి ధనవంతుడు అవుతాడని శాస్త్రం చెబుతుంది అలాగే ఆ వెంట్రుకలే దట్టముగా ఉండి కొంచెం పొట్టిగా ఉంటే అశుభ ఫలితాలు చేకూరుతాయి సో ఇదండి వాటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదే వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారము సర్వే